అందరికీ నమస్కారం. Sandhya Devotional motivation ఛానల్కి శుభోదయం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 21 సూర్యగ్రహణం ఏర్పడింది. మహాలయ అమావాస్య రోజు మనం పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల సెప్టెంబర్ 21వ తేదీన ఆదివారం నాడు మహాలయ అమావాస్య ఏర్పడబోతుంది. అన్ని అమావాస్యల కంటే ఈ మహాలయ అమావాస్య చాలా విశిష్టత ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఇలాంటి అద్భుతమైన అమావాస్య ఏర్పడుతుంది. అయితే ఈ మహాలయ అమావాస్య రోజునే సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. మహాలయ అమావాస్య విధి విధాలు అలాగే సూర్యగ్రహణం నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 21వ తేదీన ఆదివారం నాడు అర్ధరాత్రి సమయం పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అయితే రాత్రి సమయంలో సూర్యగ్రహణం ఏర్పడితే ఆ గ్రహణ ప్రభావం మన భారతదేశం పైన కనిపించదు. కాబట్టి ఎలాంటి గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. కానీ అమావాస్య నియమాలు మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాలి. సెప్టెంబర్ 21 మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మన పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారంట. కాబట్టి భూమిపైకి వచ్చిన మీ పితృదేవతలను సంతోషపెట్టి వారికి పూజిస్తే మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. అలాగే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. కాబట్టి మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ చనిపోయిన మీ పెద్దలకు పూజించాలి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నమస్కారం చేసుకోవాలి. సెప్టెంబర్ 21 ఆదివారం నాడు అంటే మహాలయ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని కుటుంబం అంతా తలస్నానం చేసి మరణించిన మీ పెద్దల చిత్రపటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నువ్వుల నూనె పోసి ఏకవత్తితో ఒక దీపం వెలిగించాలి. అయితే పూజలో ఉపయోగించే దీపం ప్రమిదలు మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఇక మీ పెద్దలకు నైవేద్యంగా వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నివేదించండి. మీ ఇంట్లో ఉన్న కుటుంబం అంతా పెద్దలకు నమస్కారం చేసుకొని సాంబ్రాణి పొగను వెయ్యండి. ఈ అమావాస్య రోజున చనిపోయిన పెద్దలకు భోజనం పెట్టి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి ఉన్న పితృదోషాలన్నీ తొలగిపోయి మీ 7 తరాలు కుటుంబానికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. ఈ మహాలయ అమావాస్య రోజున ఇలాంటివేమీ మేము చేయలేమని అనుకునేవారు మీ పెద్దల పేరు మీద పేదలకు దానం చేయండి. ఈ అమావాస్య రోజున చేసే దానాలకు కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య నాడు బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయంపాకం దానంగా ఇవ్వాలి. ఈ అమావాస్య రోజున స్వయంపాకం దానంగా ఇస్తే మీ పూర్వీకులు ఆత్మకు శాంతి కలుగుతుంది. బియ్యం, కందిపప్పు, కూరగాయలు ఇక మీకు తోచినంతలో బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఈ మహాలయ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా మీ ఇంటి యజమాని తప్పనిసరిగా చనిపోయిన మీ పెద్దలకు పితృతర్పణం వదలాలి. తర్పణం ఎలా వదలాలి అంటే ఇంటి యజమాని ఉదయాన్నే స్నానం చేసి ఇంటి ముందు దక్షిణ ముఖంగా నిలబడి నీటిలో నల్ల నువ్వులు కలిపి చనిపోయిన మీ పెద్దలకు స్మరిస్తూ ఆ నీటిని చేతితో పోసుకొని కిందకు వదిలేయండి. ఈ మహాలయ అమావాస్య రోజున పితృతర్పణం వదిలితే ఈ సంవత్సరం మొత్తం మీ పూర్వీకులు తర్పణం వదిలినంత పుణ్య ఫలితం కలుగుతుంది. అదేవిధంగా అమావాస్య నాడు తప్పనిసరిగా కాకులకు ఆహారం వేయండి. ఎందుకంటే ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మన పెద్దలందరూ కాకుల రూపంలో మన ఇంటి ముందుకు వస్తారంట. కాబట్టి ఈ రోజున కాకులకు ఆహారం వేస్తే మీ పితృదేవతలు ఆకలి తీరి సంతృప్తి చెందుతారని, అదేవిధంగా గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని, ఇక మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలిగి స్వర్గలోకాన్ని చేరుకోవాలంటే ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. ఇక మీ ఇంటికున్న భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే అమావాస్య రోజున మీ ఇంటికి గుమ్మడికాయను కట్టుకోండి. తొడిమితో ఉన్న బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను వేలాడదీసి సాంబ్రాణి పొగను వేయండి. అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఆర్థిక సమస్యలు కూడా వెంటనే తీరిపోయి, అదేవిధంగా అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పించాలి. ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో ఎర్రని పుష్పాలు వేసి తూర్పు ముఖంగా నిలబడి సూర్యునికి నీటిని వదలండి. ఈ విధంగా సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. పితృదోషాలు, ఏలినాటి శని దోషాలు, రాహుకేతు దోషాలు ఇలా ఎలాంటి దోషాలున్నా సరే ఈ అమావాస్య రోజున నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయండి. మీ జాతకంలో ఉన్న సమస్త దోషాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే ఈ అమావాస్య రోజున ఇంటి యజమాని ఉదయం స్నానం చేసి ఇంటి గుమ్మం ముందు గంగాజలం చల్లి ఓం స్వదా దైవ్యే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. పితృదేవతలకు ఆహారాన్ని అందించి దేవతే స్వదాదేవి కాబట్టి ఈ మంత్రాన్ని చదివితే మీ పితృదేవతల ఆకలి తీరిపోతుంది. విశేషంగా ఈ మహాలయ అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. కుడి చేత్తో కల్లుప్పును పట్టుకొని 3 సార్లు తిప్పుతూ దిష్టి తీయాలి. ఈ అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ అమావాస్య నాడు ఎట్టి పరిస్థితుల్లో దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే శుభకార్యాలను, గృహ ప్రవేశాలు వంటివి చేయకూడదు. అమావాస్య రోజున కొత్త వస్త్రాలు, కొత్త వాహనాలు, అలా కొత్త ఆభరణాలు కూడా కొనకూడదు. ఇక నరదిష్టి సమస్యలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకొని విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఈ మహాలయ అమావాస్య రోజున ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. పితృదోషాలు అలాగే పితృశాపాల నుండి విముక్తి పొందాలనుకుంటే అమావాస్య రోజున బ్రాహ్మణులకు గుమ్మడికాయ దానంగా ఇవ్వండి. అలాగే వస్త్రదానం చేయడం ద్వారా సమస్త శుభ ఫలితాలను చేకూరుతాయి. అదేవిధంగా ఉప్పు, గోధుమలు, నెయ్యి, బియ్యం ఇలా ఏదో ఒకటి దానం చేస్తే పితృదోషాలన్నీ తొలగిపోయి సిరి సంపదలు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఇక ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించడం నిషేధం. అలాగే దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే అమావాస్య రోజున పొరపాటున కూడా బియ్యం, గోధుమలు, చీపురు ఈ మూడు వస్తువులను అసలు కొనకూడదు. అలాగే ఈ రోజున ఎవరు కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఇంట్లో ఉన్న పసిపిల్లలకు బయటకు తీసుకురాకూడదు. మీ ఇంటికున్న అపమృత్యు దోషాలన్నీ తొలగిపోవాలంటే ఈ మహాలయ అమావాస్య నాడు మర్రి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి ఉన్న అపమృత్యు దోషాలన్నీ తొలగి ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని చదవడం లేదా కనకధార సూత్రం చదివితే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అదేవిధంగా ఈ అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి నీటితో అభిషేకం చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మీ తల్లిదండ్రులకు అలాగే తాత ముత్తాతలకు పూజించకపోతే మీ ఇంటికి పితృదోషం ఏర్పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.